ఐ మోటింగ్ సో ఐ మోటింగ్ లో లేదను చూస్తున్నాను ప్రాబ్లం అది తప్ప సార్ మా తప్పనేమే మా తప్పే కాదు అంటే లేదు నేను చూపిచండి లాస్ట్ అవర్స్ నుంచి ఆ కంప్లీట్ పీటక ఈ జన మోర్ అవర్స్ కాదు మేడం మార్నింగ్ నుంచి మార్నింగ్ నుంచి ఆ గన్ నుంచి అయ్యేది పెట్రోల్ ది రిపోర్ట్ చూపించండి ఎంత పెట్రోల్ పోయింది ఎంత పెట్రోల్ యు కెనాట్ రిలై ఆన్ దట్ నా ఈ గనిస్ నాట్ వర్కింగ్ Yes, it's is going to get the correct amount of petrol, right? Because the gun is faulty. Gun is faulty. Why are you using a faulty gun? Full time को चुना पड़ा आटा कट मारने का problem होंगे मेरा। आटा कट मारने का problem होंगे। It is a faulty gun. It is a faulty device. Correct madam. Shouldn't be used. Gun fault होते हैं ना आप मन company चप्पल मेरा।

కాదు ప్రాబ్లం వచ్చినప్పుడు కంప్లైంట్ ఆ రావాలి కదా మేనేజ్ వెంటనే రాడు కదా అది రాట్ సిబ్ వచ్చిందాపిల్ ప్రాబ్లం వచ్చిందా ఈ రోజు